హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, FTP news.
Good morning sir. Actually మా సైకిల్ ర్యాలీ అనేది ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో డ్రగ్స్ని నివారించాలి. డ్రగ్స్ అవేర్నెస్ కోసం మా డిఐజీ గోపీనాథ్ జెట్టి ఐపీఎస్ గారు వచ్చాం. పాయకరావుపేట నుంచి ఇచ్చాపురం, శ్రీకాకుళం వరకు ఈ ర్యాలీ చేపట్టడం జరుగుతుంది. 600 కిలోమీటర్ల ర్యాలీ సార్ ఇది. మేము వెళ్తున్న క్రమంలో అన్ని స్కూల్స్ని టచ్ చేస్తూ కాలేజెస్, స్కూల్స్లో డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఎటువంటి చర్యలు ఉంటాయి, అసలు ఎటువంటి శిక్ష ఉంటుంది, అమ్మడంకి ఎలాంటి ఎలాంటి శిక్ష, తీసుకోవడం వల్ల ఎలాగ ఆరోగ్యం పోతుంది అనే దానికోసం అవేర్నెస్ కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది సార్. మొత్తం 25 మంది ప్రతి డిస్టిక్ నుంచి ఐదుగురు ఐదుగురికి చొప్పున 25 మంది, ఐదు డిస్ట్రిక్ట్స్ నుంచి మన రేంజ్ నుంచి 25 మంది ర్యాలీ చేపడుతున్నారు సార్. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ మనకి ప్రభుత్వం చేపట్టినటువంటి ఈగల్ అనేది ఒక స్పెషల్ సెల్ ఉంది సార్ మాకు. ఆ సెల్లో వచ్చి ఓన్లీ డ్రగ్స్ మీద, మాదక ద్రవ్యాల మీద, వీటి మీద నిఘా చేపట్టడం జరుగుతుంది. దీనికోసము టోల్ ఫ్రీ నెంబర్ కూడా గవర్నమెంట్ వచ్చి అనౌన్స్ చేసింది సార్. ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఏంటంటే 1972 నెంబర్ సార్. ఇప్పుడు మనకు 108, 100 ఎలా అలాగే 1972 నెంబర్ కూడా అలాగే సార్. ఈ 1972 నెంబర్కి ఎవరైనా డ్రగ్స్ కోసం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే కూడా ఇవ్వచ్చు సార్. Thank you sir, ధన్యవాదాలు సార్.
వద్దురా తమ్మి పోవద్దురా నువ్వు గంజాయి జోలికి, ముద్దులా నీ బంగారు భవితను వదిలేసి గాలికి, గారంగా నిన్ను కనిపెంచినోళ్ళను నెట్టి దుఃఖానికి, ఇంత ఘోరంగా నువ్వు అలవాటు పడబోకు మత్తు సుఖానికి. హెరాయిను కోకైనుల నిషా నిన్ను చేస్తాదిరా బానిస, ఒక్కసారి అంటుకుంటే నష నిన్ను నమ్ముకున్నోళ్ళ బతుకురా మా గోస. నడవర తమ్మి నాతో నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము, ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము, ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. వద్దురా తమ్మి పోవద్దురా నువ్వు గంజాయి జోలికి, ముద్దులా నీ బంగారు భవితను వదిలేసి గాలికి.
చూస్తూనే ఉండండి FTP news. ఇలాంటి మోర్ బ్రేకింగ్ న్యూస్ ఇస్తూనే ఉంటాను.